Want to study in Germany? Then Excella is the best option. Admissions with scholarships available. Call nine eight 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 one nine six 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 six.
Happy birthday to you. Happy birthday to you.
Yeah. Though they might already
నువ్వు లేని జీవితంలో నాకు నవ్వు లేదు. నువ్వు కనిపించని ఈ లోకంలో నాకు ఆనందం లేదు. నువ్వు ఊపిరి పీల్చని భూమి మీద నాకు ఊపిరే లేదు. అంత అంత శూన్యం. నీకు దూరమై నాలుగు సంవత్సరాల నుంచి నరకంలో బతుకుతున్నాను. ఆ నరకంలో కూడా నన్ను బతికిస్తుంది ఏంటో తెలుసా? నీ మీద ప్రేమ, నిన్ను చంపిన అమ్మాయి మీద పగ.
ఈ రెండే ఈ రెండే నేను ప్రాణాలతో ఉండటానికి కారణం. నీతో వందేళ్ల జీవితాన్ని ఆ దేవుడు నా నుదుటి మీద రాస్తే ఆ దెయ్యం నాలుగేళ్లకే నిన్ను దూరం చేసి నా తలరాతను చెరిపేసింది. అది ఎక్కడున్నా, ప్రపంచంలో ఏ మూల దాక్కున్నా పట్టుకొని ఉరిశిక్ష వేయిస్తాను. అప్పుడే నాకు మనశ్శాంతి, నీ ఆత్మకు శాంతి. నా దేవతని దూరం చేసిన రాక్షసి ఎక్కడున్నావే, ఎక్కడున్నావే, ఎక్కడున్నావే?
మనకి ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ జీ తెలుగులో Monday to Saturday every evening seven thirty పిఎంకి telecast అవుతుంది కాబట్టి సో అప్పటి వరకు వెయిట్ చేయగలరని ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ మీడియా ప్రతినిధులు, ఫ్యాన్స్ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, నిరుపమ్ గారు ఎప్పుడెప్పుడు స్టేజ్ మీదకి వస్తారా అండ్ చాలా క్వశ్చన్స్ అండ్ వారి అనుభూతుల గురించి అడగడానికి. సో ఫర్దర్ ఎనీ డిలే మనం నిరుపమ్ గారిని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసేద్దాం. I would like to invite Nirupam sir on stage, please. So fans అందరూ ఒకసారి గట్టిగా claps, come on. So welcome sir. So M S O M S O గారు ఎవరున్నా కూడా సో దయచేసి బొకే ఇవ్వ.
కనులకు తెలియదే, తనువుకు తెలుపదే, వివరములడగదే.
ఈ సీరియల్కి ప్రత్యేకంగా మీ క్యారెక్టర్కి ప్రత్యేకమైన అభిమానులు మళ్ళా సొంతం చేసుకోవడానికి ఆస్కారం ఉండిద్దా? గతంలో ఒక సీరియల్ మీద వచ్చిందంటే ప్రేక్షకులు ఆ టైం చూస్తూ ఆగిపోయేవారు ఆ సీరియల్ కోసం. ఇప్పుడు ఈ సీరియల్లో కూడా మీ క్యారెక్టర్ కానీ లేకపోతే ఆ రాధా క్యారెక్టర్ కానీ ఏదైనా క్యారెక్టర్ గురించి ఖచ్చితంగా ప్రేక్షకులు ఆగి ఆ టైం కోసం వేచి చూడాలి అనే క్యారెక్టర్ ఖచ్చితంగా ఉందంటారా?
ఖ- ఖచ్చితంగా ముందు మీకు కథ నచ్చుతుందండి. అది చూస్తుండగానే మీకు క్యారెక్టర్స్ కూడా ఓన్ అవుతాయి. ఇప్పుడు గతంలో హిట్లర్ గారి పెళ్ళాన్ని చూశారు, అందులో కూడా సేమ్ ఈ హీరోయిన్నే. తను ఎలా అయితే ఆ, అంత జోవియల్గా, అంత చలాకీగా ఉంటుందో, చ- దానిలో చాలా మెయిన్గా ఆ పేరు చాలా ఇష్టపడ్డారు హిట్లర్ గారి పెళ్ళాం, ఈ రోజుకి చెప్తుంటారు. సో ఆ పేరు రిపీట్ అవ్వడానికి కారణం కూడా అదే, ఆ, జనం అంత ఓన్ చేసుకున్నారు అనేది. సో ఆ కాంబినేషన్ డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. అండ్ ఇందులో ఆ, అన్ని ఎమోషన్స్ ఉన్నాయండి, డెఫినెట్గా కనెక్ట్ అవుతారు. హీరో క్యారెక్టర్ కానీ, వైఫ్ని అంతగా ఇష్టపడటం ఒకటి, సో ఆ అమ్మాయి హీరోయిన్ చలాకీతనం, ఇవన్నీ బాగా ఆకట్టుకునే అంశాలే అండి.
Thank you.
Sir, G తెలుగులో పనిచేయడం మీకు ఎలా అనిపిస్తుంది, మీ ఫీలింగ్?
జీ తెలుగు గురించి ప్రత్యేకంగా ఏం చెప్పగలను, నాకు almost ten to twelve years నుంచి అనుబంధం ఉంది. నేను ఇండస్ట్రీకి వచ్చిన తొలి రోజుల నుంచే నేను జీతో పనిచేస్తున్నాను. అది ఒక ప్రాజెక్ట్తో అయిపోయేది కాదు, ఒకటి అయిపోగానే ఇంకొకటి అలా కంటిన్యూ అవుతూనే ఉంది. అక్కడే నేను ప్రొడక్షన్ స్టార్ట్ చేశాను, వాళ్ళు నన్ను ప్రొడ్యూసర్ని చేశారు. సో చాలా మంచి ర్యాపో ఉంది, అనుబంధం ఉంది ఆ ఛానల్తో. సో ఒకటి అయిపోగానే నేను నెక్స్ట్ ఏం వస్తుందో ఏం వస్తుందో అని ఎదురు చూస్తాను తప్ప అది నాకు సూటబుల్ అయ్యేది డెఫినెట్గా వాళ్ళు వెతికి నా దగ్గరికి తీసుకొస్తారు. అంటే ఏ ఏదో ఒక కథతో మళ్ళీ తిరిగి తీసుకొద్దాం అనే ఆలోచన ఉండదు. డెఫినెట్గా సూటబుల్ అయ్యేది నా ఇమేజ్కి తగ్గిందే వాళ్ళు తీసుకొస్తారు. అండ్ సో అలా చాలా మంచి ర్యాపో ఉంది నాకు.
ఇది ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నామండి.
Thank you అండి, thank you. Press మిత్రులకి అందరికీ నమస్కారం అండి. అంటే నేను చేసిన సీరియల్ కదా, డెఫినెట్గా బట్ చేసేటప్పుడు అంటే కథ విన్నప్పుడు చాలా నమ్మకంతో ఉన్నాము. అలాగే అవుట్పుట్ చూసిన తర్వాత కూడా మేము అనుకున్నది వచ్చిందని అనుకుంటున్నాము. అంటే మా స్పందన కూడా కాకు మా స్పందన కాకుండా మీ నుంచి వినాలని నా కోరిక.
ఎస్, మరి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా మిమ్మల్ని చూడటం జరిగింది. సో చాలా హ్యాపీగా ఉంది సార్. ఆ క్యారెక్టర్ గురించి.
యా, పోలీస్ ఫస్ట్ టైం చేస్తున్నాను. అంటే ప్రీవియస్గా డాక్టర్గా చూశారు, ఆ పేరే నాకు పర్మనెంట్ చేసేసారు ఆల్మోస్ట్. సో అందులో నుంచి బయటికి రావడానికి కొంచెం ఒక కొత్త క్యారెక్టర్ ట్రై చేయాలని అనిపించింది. కథ విన్నప్పుడు పోలీస్ అన్నప్పుడు డెఫినెట్గా లుక్ కానీ అన్నీ కొత్తగా అనిపిస్తాయని అటెంప్ట్ చేశాము. సో పోలీస్ అనగానే అంత ఈజీ కాదు, ఆ బాడీ లాంగ్వేజ్ కానీ ఆ సీరియస్నెస్ కానీ మెయింటైన్ చేయాలి త్రూ అవుట్. సో చిన్న హోంవర్క్ అవసరం, చేశాము.
ఎస్ సార్, మరి ఇంకా నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. అండ్ మీడియా వాళ్ళు కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు క్వశ్చన్స్ అడుగుదామని. సో మీడియా వాళ్ళు అడగొచ్చు సార్ని ఏదైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటే.
చాలా సీరియల్స్ వస్తున్నాయి, వాటిలో చాలా వరకు రొటీన్గా ఉంటున్నాయి.
ఎస్,
ఇందులో కొత్తదనం ఏంటి?
మా మనకి సినిమాలు చూసుకున్నా ఏం చూసుకున్నా కూడా కొత్త కొత్త కథలు అయితే పుట్టుక రావడం చాలా తక్కువ అండి. కొంచెం తెలిసిన కథలే ఉంటాయి, కానీ దాని ప్రజెంటేషన్ కొంచెం కొత్తగా ఉంటుంది. మీరు చూసినప్పుడు ఫస్ట్ సీన్లో చూసినప్పుడు అది ఆత్మ అని కానీ అది మీకు గెస్ చేయగలిగారా?
లేదు,
గెస్ చేయలేదు కదా. సో అదే, సో ఆ ప్రజెంటేషన్ కొత్త, యా యా ఆ ప్రజెంటేషన్ కొత్తగా ఉంటుందండి డెఫినెట్గా.
ఆ స్క్రీన్ ప్లేలో కొద్దిగా వెరైటీ బాగుంది, కొత్తగా ఉంది.
ప్రతి ఎపిసోడ్కి ఆ సస్పెన్స్ ఉంటూ ఆ సస్పెన్స్, ఆ గ్రిప్పింగ్ అనేది పోకుండానే మ్యాక్సిమం కృషి చేస్తున్నాం.
అంటే ప్రతి ఎపిసోడ్కి కొత్తదనం ఉంటుందంటారు.
డైలీ సీరియల్ కదా, సో సినిమా అనేసరికి మనకి ఆ టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చోబెడితే చాలు.
సార్ సార్
డైలీ సీరియల్ అనేసరికి ప్రతిరోజు కూర్చోబెట్టాలి. ఇది చాలా టఫ్ జాబ్. అండ్ మ్యాక్సిమం ఆ సస్పెన్స్ అది తేలిపోకుండానే మేము ట్రై చేస్తుంటాం.
సార్ ఓంకార్ గారి కళ తీర్చారా, తీరుస్తారా? ఎన్నాళ్ళు పడుతుంది వెండి తెరలో వెలగడానికి?
ఆ, అంటే అది యాక్చువల్ లేదు, అంటే ఆ కళ యాక్చువల్లీ నాదే.
తీరని కోరిక ఓంకార్ గారికి.
నా కళ నెరవేర్చ నెరవేర్చాలని ఆయన ట్రై చేశారు. ఆ, అది అంటే నిజంగా నా చేతిలో లేదండి. ఆ, అంటే నాకు వచ్చిన అవకాశాలు ఆ, వెళ్ళే దారి అలా వెళ్తూనే ఉన్నాను. అంటే నేను కొత్తగా దేనికి ఆ, ఈ ఉన్న దారిని వదిలేసి కొత్త దానికి ట్రై చేయట్లా. చాలామంది ఏం చెప్తారంటే టీవీ వదిలేసి కొన్నాళ్ళు.
అంటే సీరియల్లో ఇప్పుడు స్టార్ ఇమేజ్ వచ్చింది, మరి సినిమా ఫీల్డ్లో కూడా మీరు ఎంటర్ అవ్వ అవ్వలేదు కదా, ఇంకా అంగ అరంగేట్రం చేయలే.
అవలేదు, చేయలే చేయలే
అది ఎప్పుడు?
వస్తుందేమో తెలియదండి. బట్ ఫ్యూచర్ ఏముందో నాకు తెలియదు. ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్ళటమే.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇండస్ట్రీ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు కదా, ఇదే కరెక్ట్ సమయం అనుకుంటున్నాను.
యా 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 అదే అదే మేబీ ఈ ఈ పోలీస్ క్యారెక్టర్ త్రూ అవుతుందేమో చూడాలి.
సార్, మీరు అంతకుముందు డాక్టర్ బాబుగా చేశారు, ఇప్పుడు పోలీస్ ఆఫీసర్గా చేశారు, తర్వాత యాక్టర్ బాబు ఎప్పుడు అవుతారు?
ఆల్రెడీ యాక్టర్నే కదండి,
స్క్రీన్ మీద
యాక్టర్ని కాబట్టి అన్నీ చేయగలుగుతున్నాను. లేదంటే ఏదో ఒక దాంట్లోనే ఉండిపోవాల్సి వచ్చేది.
స్క్రీన్ మీద సార్,
స్క్రీన్ స్క్రీన్ మీద యాక్టర్ కదా.
సో బిగ్ స్క్రీన్ మీద ఎప్పుడు కనిపిస్తారని అడుగుతున్నారు యాజ్ ఏ హీరోగా.
బిగ్ స్క్రీన్ మీద.
చేద్దామండి. అంటే వెబ్ సిరీస్ ఒకటి చేస్తున్నాను, సో అందులోకి ఎంటర్ అయ్యాను. సో మెయిన్ పెద్ద స్క్రీన్ కూడా ఎక్కువ దూరం లేదని అనుకుంటున్నాను. డెఫినెట్గా వెరీ సూన్.
సార్, డాక్టర్ బాబుగా బలమైన ముద్ర వేశారు ప్రేక్షకులు. ఈ క్యారెక్టర్ దాన్ని ఓవర్కమ్ చేస్తుంది.
అదేనండి, అదే అది అది చాలా పెద్ద టాస్క్ అయిపోయింది నాకు. ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు ఈ- దీనికి షూటింగ్ అంతర్వేదిలో చేసాం, ఆ బీచ్ అదంతా. సో ఎక్కడికి వెళ్ళినా ఆ డాక్టర్ బాబు డాక్టర్ బాబు అనేది అసలు అసలు నా అసలు పేరేంటో జనం ఆల్మోస్ట్ మర్చిపోయారు, డాక్టర్గానే గుర్తిస్తున్నారు. సో దాన్ని మరిపించేలా ఆ, ఉండటానికనే అసలు ఈ క్యా ఈ పోలీస్ క్యారెక్టర్ అనేది ఆ, ఒప్పుకున్నది. ఆ, అంటే ఒక ఆ కార్తీక దీపం తర్వాత ఎలాంటి చేయాలి అనేది ఆ, చాలా క్వశ్చన్ మార్క్ లాగా అయిపోయింది. అంటే టీవీకి అది బాహుబలి లాగా అయిపోయింది కార్తీక దీపం అనేది. సో దాన్ని మించింది ఒకటి రావాలి అంటే కొంచెం టైం తీసుకుంటుంది. అండ్ ఈ ఈ సబ్జెక్ట్లో ఆ పొటెన్షియల్ ఉందండి. మీరు అన్- మీరు చూసినట్టుగా ఆ స్టోరీ కానీ, ఆ సస్పెన్స్ కానీ, ఆ నా క్యారెక్టర్ కానీ కొంచెం చాలా స్ట్రాంగ్ ఉంటాయి. అండ్ అన్నీ ఇంటెన్స్ ఫీలింగ్స్ ఉంటాయి. సో డెఫినెట్గా జనం ఊరికే ఆ చూద్దాంలే అని పనులు చేసుకుంటూ చూసేలా ఉండదు, కూర్చుని దాని మీదే కాన్సన్ట్రేట్ చేసేలా ఉంటుంది.
బుల్లితెర శోభన్ బాబుగా మీకు ఒక ఇమేజ్ ఉంది, ఈ సీరియల్లో కూడా అది కంటిన్యూ అవుతుందా?
యా. అదే దానికి తగ్గట్టే వస్తున్నాయండి నాకు కూడా. ఆ, ఇద్దరు హీరోయిన్లు ఉండటం అనేది అది ఆ కథలు అలా వస్తున్నాయి కానీ నా చాయిస్ కాదు.
గత సీరియల్స్కి ఈ సీరియల్కి డిఫరెన్స్ ఏమన్నా ఉందా సార్? మీరు ఇప్పుడు ఈ సీరియల్ చూస్తుంటే చాలా థ్రిల్లింగ్గా కానీ ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది ఆతృతగా ఉంది. గత సీరియల్స్కి ఈ సీరియల్ ఒప్పుకోవడానికి మెయిన్ రీజన్?
ఆ, గతంలో చేసినవి more of sentimental and family ఉన్నాయండి. ఇందులో కొంచెం ఇంటెన్స్ ఎమోషన్స్, అంటే ఇప్పుడు సపోజ్ ఖడ్గం సినిమాలో శ్రీకాంత్ గారి క్యారెక్టర్ ఉంటుంది. సో అట్లాంటి ఒక బాగా ఇంటెన్స్ అండ్ లోతుగా ఉండే ఒక క్యారెక్టరు. ఇంత సీరియస్ క్యారెక్టర్ నేను అంతకుముందు చేయలే. Serious and at the same time emotional also. So wife చనిపోతుంది, ఆ వైఫ్ కారణమైన మనిషిని వెతకటం అట్లా.
లొకేషన్ ఎక్కడ చేస్తున్నారు సార్ ఈ సీరియల్? ఏపీలో ఎక్కడన్నా చేయడానికి ఆస్కారం ఉందా?
చేసామండి. మీరు చూసిన ఆ బీచ్ సీక్వెన్స్లు అవన్నీ మనం అంతర్వేదిలో చేసాం. ఒక ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ డేస్ షెడ్యూల్ అది అంతర్వేదిలో చేసాం.
Thank you sir.
G తెలుగులో ఇదే ఫస్ట్ టైం కదండి, ఇంతకుముందు?
లేదండి, జీ తెలుగుకి నాకు ఆల్మోస్ట్ టెన్ లెవెన్ ఇయర్స్ అనుబంధం ఉంది. త్రీ త్రీ సీరియల్స్ చేశాను.
ఇది ఫోర్త్ అండి. అచ్చా.
బ్యాక్ టు బ్యాక్ ఒకటి అయిపోగానే ఇంకోటి ఇంకొకటి. దీనికి ముందు సేమ్ ఇదే హీరోయిన్తో సేమ్ కాంబినేషన్లో హిట్లర్ గారి పెళ్ళామని చేశాను.
అవును.
దాని తర్వాత మళ్ళీ చేస్తాను.
ఓకే
సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మ.
నా పేరు పద్మజారాణి అండి. మిమ్మల్ని చూసినా చాలా సంతోషంగా ఉందండి.
Thank you.
అది హిట్లర్ గారి పెళ్ళాం చూసేవాళ్ళం అండి మేము. అది చాలా నచ్చింది. కార్తీక దీపం కానీ చాలా బాగుంది. ఎండింగే కొంచెం డిసప్పాయింట్ చేసినట్టు అనిపించిందండి కార్తీక దీపం.
I know.
మిగతా అంతా బాగుందండి. పిల్లలు కానీ మీరు కానీ చాలా బాగా చే- చేశారండి.
Thank you అమ్మ, thank you.
ఈ సీరియల్ కూడా చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్.
డెఫినెట్గా మీ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గకుండా ఉంటుంది.
మ్మ్. ఆ, sir thank you sir.
Thank you. విజయవాడలో అంటే యాజ్ ఆఫ్ now అనుకోలేదండి. అంటే మనం అనుకున్న నేటివిటీ బ్యాక్డ్రాప్ కూడా అంతర్వేది ఆ చుట్టుపక్కల అని మనం కథలో అనుకున్నాము. సో అక్కడ చేసాము. మేబీ కథ ట్రావెల్లో ఏమన్నా విజయవాడ అవసరం అయితే డెఫినెట్గా చేస్తాం ఇక్కడ కూడా.
సార్, మీ నేటివ్ ప్లేస్ పెనమలూరు కదా? పెనమలూరులో ఏమో మరి ఆ బ్యాక్గ్రౌండ్లో ఏమో తీసే ఉద్దేశం ఉందా?
పెనమలూరు విజయవాడ అంతా ఒకటైపోయింది కదా, ఇప్పుడు పెనమలూరు ఎక్కడైనా వెతుక్కోవాల్సి వస్తుంది.
అంటే నియోజకవర్గం కదా సార్, పెనమలూరు నియోజకవర్గం అయింది అంటే గుర్తింపు వచ్చింది ఇప్పుడు పెనమలూరుకి.
అవును అవునవును అవును అవును
విజయవాడ ఏమో ఎన్టీఆర్ అయింది, పెనమలూరు ఏమో కృష్ణా జిల్లా అయింది. జిల్లాలు మారినాయి.
అదే
ఇదివరకులాగా కన్ఫ్యూజ్ లేదు.
లేదు,
పెనమలూరుకి మీ నేటివ్ ప్లేస్ కాబట్టి ఒక సీరియల్ అన్నా పెనమలూరులో చేయాలని నా కోరిక.
తీరుస్తాం మీ కోరిక కూడా తొందరలో డెఫినెట్గా. విజయవాడలో సొంతూరు అంటే
అంటే మీ నాన్నగారితో నాకు పరిచయం ఉందండి.
అదే అదే సో సొంతూరులో చేయటం కంటే ఏముంటుంది, డెఫినెట్గా ఆ కథ డిమాండ్ని బట్టి చేస్తాం.
అది thank you.
ప్రేక్షకులకి?
దాని ట్యాగ్ లైన్ ఉంది చూసారా,
నీవే.
నీవేరా ప్రాణం కింద ఆమె గుండె చప్పుడు అతను, ఆ గుండె వెనక గతం అతని జీవితం, కథ అంతా అదేనండి.
Okay sir. ఓకే.
దానికి అదే అది. అంటే మీరు ఆ ప్రోమోలో చూసారు, హీరో తిరగగానే అమ్మాయి గుండె పట్టుకుని గుండె కొట్టుకోవటం, అది అంటే దాని ఆ కథ ఉంది అందులో. అది జస్ట్ ఊరికే విజువల్గా ఏదో చూడగానే ఈ అమ్మాయి ఫ్లాట్ అయిపోయింది అనేది కాదు దాని సెన్స్. ఆ గుండె కొట్టుకోవడం వెనక కథ ఉంది.
ఇది మొత్తం ఎన్ని ఎన్ని ఎపిసోడ్లు అండి?
డే అలాంటి క్వశ్చన్లు ఉండవండి డైలీ సీరియల్కి, పోతానే ఉంటాం. మీరు చూడటమే, మీ మీకు చూడటానికి ఓపిక ఉండాలి కానీ మేము తీస్తూనే ఉంటాం. ఇప్పుడు కార్తీక దీపం ఉంది చూశారు, దా దానికి ఫస్ట్ ఎపిసోడ్లోనే ఎన్ని ఎపిసోడ్లు దీనికి కంక్లూషన్ అంటే చెప్పలేం కదా, అది ప్రవాహం అంతే.
అంతే అంటారా? Okay, thank you.
Sir అదే వ్యూవర్స్ కలెక్షన్స్ ముందేం చెప్పలేం కదా సార్. డెఫినెట్గా ఆ రేంజ్లో ఉండాలనే మా ఎక్స్పెక్టేషన్, మా ప్రయత్నం కూడా. అందుకే నాకు బాగా కలిసి వచ్చిన పేరే పెట్టుకున్నాం కార్తీక్ అని.
ఇమేజ్ మీకు వచ్చింది. అండ్ రాధకు నీవేరా ప్రాణంలో కూడా సో పోలీస్ క్యారెక్టర్ వేశారు కదా, సో ఎవరినైనా ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు ఆ క్యారెక్టర్ చేయడం జరిగిందా లేదంటే?
అదే పోలీస్ అనగానే అంటే మనకి మన సినిమా హీరోలే చాలామంది ఉన్నారు కదా, చాలా రెఫరెన్సెస్ ఉన్నాయి. రైట్ ఫ్రమ్ అంకుశం అని, రాజశేఖర్ గారి నుంచి సాయి కుమార్ గారు, ఇలా రకరకాలు ఉన్నాయి. సో ఒకళ్ళనే అని కాదు కానీ డెఫినెట్గా ఆ స్టిఫ్నెస్ కానీ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, సినిమాలు మన సినిమాలు మన హీరోలే.
ఎస్. సో అంటే స్పెషల్గా ఏమైనా వర్కౌట్స్ చేయడం అట్లా,
అంటే కొంచెం ఫిట్నెస్ ఫిట్నెస్ మీద డెఫినెట్గా వర్కౌట్ చేసాం. ఎందుకంటే యూనిఫామ్ వేసినప్పుడు ఎలా ఉంటామో ఏంటో, అది ఎంతవరకు మనకు సూట్ అవుతుందో అనే క్వశ్చన్ మార్క్స్ చాలా ఉన్నాయి, ఉంటుంది.
ఒకలాంటి ఫియర్ అట్లా.
అది అది గబుక్కుని మనకు సూట్ అవ్వకపోతే జనం యాక్సెప్ట్ చేయరు. ఇవి ఇప్పుడు వీడికి అవసరమా అనే క్వశ్చన్ వచ్చేస్తుంది ఫస్ట్ మైండ్లో. సో అలాంటివి రాకుండా కొంచెం జాగ్రత్త పడ్డాం.